Hi friends, welcome to our channel Glory to Almighty God.
దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు చెప్పాలనేటువంటి తాపత్రయం నాది. ఎందుకు ఇంతసేపు ఈ విషయాలు నేను మీకు పరిచయం చేస్తున్నా అంటే, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు, నీవు నేను ఊహకందనంత ప్రేమ కలిగిన దేవుడు. ఆయన వాత్సల్యత, ఆయన జాలి, ఆయన దయ, ఆయన కరుణ, ఆయన కటాక్షము, ఆయన కృప మనము వర్ణించిన వర్ణన కందనిది ప్రియులారా. ఎంత అద్భుతంగా వీరి యొక్క భారాన్ని ఆయన చెప్పిన తల మీద పెట్టారు. చాలాసార్లు దేవుని పిల్లలం అని చెప్పుకుంటున్న వారి యొక్క వైఖరి ఇలానే ఉంటుంది. దేవుడు అంటాడు, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా. అర్థమవుతుందా? రకరకాల భారాలు మోయలేకపోతా ఉన్నారు, భరించలేకపోతా ఉన్నారు, విసుగు చెందుతా ఉన్నారు. నా దగ్గరికి రండి, అనుదినము మీ భారాన్ని నేను భరిస్తాను. చెప్పండి హల్లెలూయా.
Hallelujah.
కానీ వస్తున్నామని చెప్తున్నారు, ఆయన బిడ్డలమని చెప్తున్నారు ప్రజలు. కానీ తమ భారాలు తామే మోసుకుంటున్నారు. ఆయనకు విశ్రాంతినిస్తున్నట్టుగా ఉంది భక్తి జీవితం, భక్తుల యొక్క జీవితం. దేవుడు తన దగ్గరికి ఎందుకు పిలిచాడు మనల్ని అంటే అది యూనివర్సల్ కాల్ ప్రియులరా, సార్వత్రికమైన పిలుపు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది. అందరినీ పిలుస్తున్నాడు, రండి. ఎందుకు? విశ్రాంతిని పొందడానికి. హల్లెలూయా. భూమి పైన విశ్రాంతి, భూమిని విడిచాక విశ్రాంతి పొందాలి మీరు, అందుకోసం రండి అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఎవరైనా చెప్తారా ఈ మాట? మనం ఓట్లేసి గెలిపించిన నాయకులు చెప్పగలరా, రండి మీ అప్పులు తీరుస్తాం, రండి మీ భారాలు భరిస్తాం, రండి మీ సమస్యలకు ఉచితంగా పరిష్కారం ఇస్తాం అని ఏ నాయకుడిని చెప్పినట్టుగా పిలిచినట్టుగా మీరు విన్నారా, చూశారా, చదివారా? లేదు ప్రియ. కానీ మనమే ఎన్నుకున్నాం వాళ్ళని. ఎవరు చెప్పలేరండి ఈ మాటలు, ఒక్క యేసుక్రీస్తు తప్ప. ఆయన మాత్రమే చెప్తున్నాడు ఏమనంటే, అందరూ రండి, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా. ఇక్కడ ఒక దోర్నాలని పేరు లేదండి, లేకపోతే ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి, ఒక ప్రాంతానికి చెందినటువంటి మాట కాదు ఇది. ఇది సార్వత్రికమైనటువంటి పిలుపు. అందరినీ రమ్మంటున్నాడు, ఎందుకంటే నేను మీకు విశ్రాంతినిస్తాను. చాలా మంది వస్తున్నారు కానీ వచ్చి కూడా విశ్రాంతి లేకుండా బతుకుతా ఉన్నారు. అవునా కదా? చాలా మంది చర్చికి వస్తూ ఉంటారు, వారి జీవితంలో విశ్రాంతి ఉండదు, వారి కుటుంబంలో విశ్రాంతి ఉండదు. ఎంత బాధనో, ఎంత వేదనో ఆ ఆ బండిని, ఏంటంటే కుటుంబ బండి, ఈ రైలు బండిని నడిపించడానికి.
ఇల్లు అనే రైలు నడిపించడానికి ఎంత తాపత్రయపడుతుంటారో, ఎంత బాధపడుతుంటారో, ఎంత రొప్పుతూ ఉంటారో, అలా రొప్పుతూనే చర్చికి వస్తారు, అలా బాధపడుతూనే చర్చికి వస్తారు, అదే బాధతో పాటలు పాడతారు, అదే బాధతో ప్రార్థనలు చేస్తారు, మరలా విశ్రాంతి లేకుండా మిగిలిన దినాలన్నీ గడుపుతూ ఉంటారు. ఏంటి అసలు ఎక్కడ లోపం? దేవుడు అంటున్నాడు, బైబిల్ ఏం చెప్తుందంటే మన దేవుడు మన భారమును అనుదినము మన భారమును భరించే దేవుడు అంట ఆయన. హల్లెలూయా. దావీదు క్లియర్ గా చెప్తా ఉన్నాడు, ఆయన అనుదినము మా భారమును భరించువాడు. హల్లెలూయా. నిజమే ప్రియులారా, ఇశ్రాయేలీయులను నలభై సంవత్సరాలు, ఫార్టీ లాంగ్ ఇయర్స్ ప్రియులారా, వారి భారమంతటిని ఆయనే భరిస్తూ ఆ ఆ సిచ్యువేషన్ ని మనము ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు కొద్ది కొద్దిగా చదవండి. నిర్గమకాండము ఒకటో అధ్యాయం నుంచి అయిపోయేంత వరకు చదవండి. నిర్గమకాండము, సంఖ్యాకాండము ఇది చదువుతా ఉంటే మనలో మన ఆత్మీయ జీవితం ఎంత పరిపక్వతలోనికి వస్తుందంటే మనము దాన్ని చాలా తీక్షణంగా చదవాలన్నమాట. ఏదో చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదు, కాస్త ఆగి దేవుని మహిమ కలిగిన కార్యాలు ఎంత చక్కగా ఉన్నాయో వాటిని ధ్యానం చేస్తూ చదివితే మన విశ్వాసం అనేది ఉప్పొంగుద్ది ప్రియులారా. చెప్పండి ఆమేన్, హల్లెలూయా. ఎస్, ఆయన వారి భారాన్ని అనుదినము భరించిన తీరు ఎంత అబ్బురము. నేను కొద్దిసేపు ఆలోచించాను ఇక్కడ, అసలు ఏమి చూసి వారిలో ఏమి చూసి దేవుడు ఫార్టీ లాంగ్ ఇయర్స్, నలభై సంవత్సరాలు దాదాపు ముప్పై లక్షల మంది యొక్క ప్రజల భారమంతా ఆయన వారిలో ఏమి చూసి భరిస్తూ వచ్చాడు? ఏమి చూసి అంత సౌకర్యవంతమైన, సురక్షితమైన, సుఖవంతమైనటువంటి జీవితం వారికి ఇచ్చాడు అని ఆలోచించినప్పుడు వారిలో స్పష్టమైనటువంటి ఒక కార్యాన్ని దేవుడు చూశాడు. చెప్పండి హల్లెలూయా. ఆ కార్యాన్ని చూసిన దేవుడు అనుదినము వారి భారాన్ని భరించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ కార్యం ఏదో మనం తెలుసుకొని మన జీవితంలో కూడా, వినుచున్న భక్తులారా, మన జీవితంలో కూడా దాన్ని చేయగలిగితే, మన కుటుంబ భారాలు ఉన్నాయి చూసారా? ఒక్కొక్కరిని పర్సనల్గా ఇంటర్వ్యూ చేస్తే ఖచ్చితంగా చెప్తారు మీరు. కొంతమంది ఏడుస్తూ చెప్పొచ్చు, మా భారాలు అవి చెప్తే తీరవలేని అంటే. కానీ అర్థమవుతుందా? ఒక్క డెక్క ఏనను మేము విడిచిపెట్టాం. మేము మొత్తము మాకు చెందినదంతా తీసుకొని ఒక్కరిని కూడా ఇక్కడ ఉండం, మేము బయటికి వెళ్ళిపోతాం. ఈ సన్నివేశం దేవుణ్ణి ఎంతగానో సంతోషపరిచింది ప్రియుల. ఏంటి వారు దేవుడు చూసిన అనుభవం ఏంటంటే, వారు కంప్లీట్ గా ఐగుప్తును విడిచిపెట్టడానికి ఇష్టపడ్డారు. చెప్పండి హల్లెలూయా, చెప్పాలి హల్లెలూయా. ఏంటో తెలుసా? దేవుడు తమ భారమును అనుదినము మోయుటకు కారణం ఏంటంటే సింపుల్ ఇది ఒక్కటే. దేవుడు వారిని చూసినప్పుడు వారు ఎలాంటి తీర్మానంతో దేవునికి కనపడ్డారంటే ఐగుప్తును సంపూర్ణంగా వారు విడిచిపెట్టుటకు ఇష్టపడ్డారు ఇష్టపడ్డారు. ఇది వారిలో దేవుడు కోరుకున్నటువంటి సంతోషకరమైనటువంటి విధానం. ఐగుప్తు అంటే బాగా వినండి ప్రియులారా, ఐగుప్తు అనేది లోకానికి సాదృశ్యంగా ఉంది, లోకాశలకు సాదృశ్యంగా ఉంది. ఇక్కడ దేవుడు దేన్ని ఇష్టపడ్డాడంటే వారు లోకమును పూర్తిగా విడిచిపెట్టడానికి ఇష్టపడ్డారు. చెప్పండి హల్లెలూయా. అర్థమైందా? లోకాశల పైన ఉన్న వారి మనస్సు చంపుకోవడానికి వారు ఇష్టపడ్డారు. లోకాశల మీద ఉన్న ఆసక్తిని వారు పూర్తిగా విడిచిపెట్టడానికి ఇష్టపడ్డారు. లోకమునకు భిన్నంగా నిలబడ్డానికి వారు ఇష్టపడిన సంగతిని దేవుడు కోరుకున్నాడు. దీన్ని చూసి అంటాడు కదా దేవుడు, అనుదినము వారి భారమును భరించడానికి ఆయన వాగ్దానం చేశాడు. హల్లెలూయా. అవును ప్రియులారా, దేవుని పిల్లలు లోకముతో ఎప్పుడు కూడా పొత్తు పెట్టుకోకూడదు. మనము దేవుని సంబంధులం అనేది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మన భారమును, అది ఏ రకమైన భారమైనా, అది ఎంత బరువైనదైనా ఆయనే అనుదినం భరించాలి. అంటే దేవుడు తన ప్రజల్లో చూడాలనుకునేది ఏంటి అంటే లోకము పైన వారికి ఉన్న ఆశలు చచ్చిపోయే అనుభవాన్ని ఆయన చూడాలనుకుంటున్నాడు. లోకము ఎక్కడ వారి హృదయంలో గాని వారి కుటుంబంలో గాని ఉండడం అనేది ఆయన కనపడకూడదు. దాన్ని విసర్జించిన, దానిపైన విరక్తి చెందినటువంటి అనుభవాలు తన బిడ్డల్లో దేవుడు చూడాలనుకుంటున్నాడు. మనకు తెలుసు కదా, బైబిల్లో మనం చూస్తాం లోకము అంటే ఏంటిది. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వరకు మనకు కనిపిస్తుంది. ఏమని? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమే. లోకములో ఉన్నదంతయు ఇదే. ఆశలు, ఆశలు. దేవుని పిల్లల ఆశలన్నీ కూడా పరసంబంధమైనవై ఉండాలి. ఆమేన్. లోకములో ఉన్నది దేవుని పిల్లల యొక్క హృదిలో ఎంత మాత్రం ఉండకూడదు. ఇది దేవుడు కోరుకుంటున్నటువంటి అంశం. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఇవన్నీ లోకంలో కనిపిస్తూ ఉంటాయి. అంతే కదండి. ఈరోజు మానవుడు దేనికోసం బతుకుతున్నాడంటే మానవుడి గురించి రకరకాల మాటలు మనం చూస్తాం కదా. మనిషి ఆశ జీవి అట. రకరకాల ఆశలు ఉంటాయి మానవుడికి, అవునా లేదా? మానవుని హృదయము ఆశల కోరికల పుట్ట, లేకపోతే ఆశల పుట్ట అనేటువంటి మాటని మనము ఆ చూస్తా ఉంటాం, మంచిదే. కానీ ఆశలు సరైనవి లేకపోతే జీవితం అంతా కూడా అడియాస అయిపోయింది ప్రియులారా. దేవుని పిల్లల వైఖరి దానికి భిన్నంగా ఉండాలి. చాలాసార్లు దేవుని పిల్లలేమో పాటలు చాలా బాగా పాడతారు. ఆశయ్య చిన్నాశయ్య ఇంకొక పాట ఉంటది కదా, చాలా బాగా ఉంటుంది ఆ పాట. ఏంటిది? ఆ ఆశలన్నీ ఎవరి మీదట? చర్చిలో చర్చిలో పాట ఆశలన్నీ నీ మీదని తీర్చవా ప్రభు. బయటికి వచ్చాక ఆశలన్నీ లోకం మీదనే. ఎన్ని ఆశలు. ఈరోజు వినకూడదు కానీ చెప్పకూడదు కానీ యువత కేవలం వారి డిజైర్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, అంటే వారికి ఉన్నటువంటి తుచ్చమైన ఆశలు, అభిలాషలు, వాటిని తీర్చుకునే క్రమంలో వారు పడుతున్నటువంటి ఆ పాటలు. ఎంతమంది యవనస్తులని చిన్న వయసులోనే తమ జీవితాలని పతనం చేసుకుంటున్నారు, పాడైపోతూ ఉన్నారు. పెద్దలకు కూడా దరిద్రం ఇలాంటి ఆశలు పట్టుకున్నాయి. అందుకనే జీవనం, కుటుంబం భారంగా అయిపోయింది. ఎందుకని? దేవుని పిల్లల ఇంట్లో కూడా లోకం జొరబడిందండి. లోకం యొక్క పరిస్థితులు క్రైస్తవ గృహాల్లో కూడా ఉండిపోయాయి. లోకం మర్యాదని క్రైస్తవులు కూడా అనుసరిస్తున్నారంటే ఎంత దుఃఖకరం. బైబిల్ ఏం చెప్తుంది? రోమీయులకు రాసిన పత్రిక చదవండి ఒకసారి, పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా చూడండి ఒకసారి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వాక్యం.
మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. అర్థమవుతుందా? దేవుడు ఏం చెప్తున్నాడు? లోకంలో ఉన్నాం, కానీ లోక మర్యాదను మాత్రం మనము అనుసరించకూడదు. లోక మర్యాద ఇంకంతకు మించి ఎక్కువ చెప్పడానికి నాకు ఇష్టం లేదు. నువ్వు దేవుడి బిడ్డవు, నువ్వు దేవుడి భక్తుడివి, నీ దేవుడు ఉన్నతమైన వాడు, ఆయన పరిశుద్ధుడు. బైబిల్ మనం చూస్తే కదా, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి పద్నాలుగు ప్రకారం ప్రభు అంటే నేను పరిశుద్ధుడిని కనుక మీరును భక్తులారా వినండి జాగ్రత్తగా, నేను పరిశుద్ధుడు, I am Holi, మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి, లోక మర్యాదను అనుసరింపక. ఈ మాటను మనం చూస్తాం. దేవుని పిల్లలు లోకానికి భిన్నంగా ఉండాలండి, లోకానికి వ్యతిరేకంగా గడపాలి. మనము దేవుని మర్యాదని అనుసరించాలి కానీ లోక మర్యాదను అనుసరించడానికి వీలు లేదు. లోక మర్యాదను అనుసరించడానికి ఒకవేళ నువ్వు ప్రయత్నం చేస్తే నీ భారాన్ని నువ్వే మోసుకోవాలి. చర్చికొచ్చిపోతా ఉంటావు, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటావు, కానీ నీ భారం నీవే మోయలేనంతగా జీవనం కొనసాగించాల్సి వస్తుంది. నువ్వు లోకాన్ని అసహించుకుంటే దేవుడు నిన్ను హత్తుకుంటాడు. చెప్పండి హల్లెలూయా. నిజమైన భక్తి ఏంటి అంటే, తండ్రి ఎదుట నిజమైన భక్తి ఏంటంటే, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వాక్యాన్ని ఒకసారి చదువుతారా?
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును
పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా
నిష్కలంకమునునైన భక్తి ఏదనగా, వినండి ప్రియులారా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను
దిక్కులేని పిల్లలను విధవరా విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు
వారి ఇబ్బందిలో పరామర్శించుటయు,
ఇహలోక మాలిన్యము తన కంటకుండా
ఇది జాగ్రత్తగా వినాలి, ఇహలోక మాలిన్యము తమ కంటకుండా.
తన్ను తాను కాపాడుకొనుటయును.
మా నిజమైన భక్తి ఏంటిది? లోక మాలిన్యము అంటకుండా బ్రతకడం. చెప్పండి హల్లెలూయా. ఒకసారి చెప్తాను నాతో పాటు ఈ మాట, లోక మాలిన్యం అంటకుండా బ్రతుకుటయే తండ్రి ఎదుట నిజమైన భక్తి.
Thank you friends for watching this. Please do like, share and subscribe to our channel Glory to Almighty God.